ఆ గ్రామంలో దసరా పండుగను పురస్కరించుకుని అదిరిపోయే ఆఫర్స్ ప్రకటించారు. వంద రూపాయల కూపన్ తీసుకుంటే పండగకు ముందు లక్కీ డ్రా తీసి అందులో విజేతలకు ప్రకటించిన బహుమతులను అందజేయాలని నిర్ణయించారు. ఇంతకీ అదిరిపోయే బహుమతులేమిటి, ఈ లక్కీ డ్రా ఎక్కడ నిర్వహిస్తున్నారో తెలియాలంటే ఇది చూడండి. దసరా పండగను వినూత్నంగా జరుపుకోవాలని మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని బోయపల్లి గ్రామ యువత నిర్ణయించుకుంది. సాధారణంగా తెలంగాణలో దసరా అంటే మందు, మాంసం ఉండాల్సిందే. అందుకే తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో ఈసారి గ్రామంలో దసరా పండగకు బంపర్ ఆఫర్లతో లక్కీ డ్రా స్కీమ్ను ఏర్పాటు చేశారు. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలంటే వంద రూపాయలు చెల్లించి కూపన్ తీసుకోవాల్సి ఉంటుంది. లక్కీ డ్రా విజేతలకు ఆకర్షణీయమైన బహుమతులను అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. విజేతలకు అందజేయనున్న బహుమతులతో ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు. దసరాకు ముందు అంటే అక్టోబర్ పదవ తేదీన గ్రామస్తుల సమక్షంలో లక్కీ డ్రా నిర్వహించి అందులో విజేతలకు ఆ ఆకర్షణీయమైన బహుమతులను అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. దసరా పండగను పురస్కరించుకుని బోయపల్లి గ్రామ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ లక్కీ డ్రాను వినూత్నంగా రూపొందించి బహుమతులను ప్రకటించారు. ఈ లక్కీ డ్రాలో మొదటి బహుమతి కింద గొర్రె పొట్టేలు, రెండవ బహుమతి కింద మేకపోతు బహుమతిగా ఇవ్వనున్నారు. ఇక మూడో బహుమతి కింద జానీ వాకర్ ఫుల్ బాటిల్, నాలుగో బహుమతి కింద టీచర్స్ ఫుల్ బాటిల్, ఐదవ బహుమతి కింద బ్లాక్ డాగ్ బాటిల్, ఆరవ బహుమతి కింద హండ్రెడ్ పైపర్స్ బాటిల్, ఏడు ఎనిమిది బహుమతుల కింద నాటుకోడి పుంజులు, తొమ్మిది పది బహుమతుల కింద నాటుకోడి పెట్టెలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇప్పటికే మొత్తం ఆరు వందల కూపన్లకు గాను ఆరు వందల మంది వంద రూపాయల చొప్పున చెల్లించి ఈ కూపన్లను తీసుకున్నారు. అక్టోబర్ పదవ తేదీన సాయంత్రం గ్రామస్తుల సమక్షంలో లక్కీ డ్రా తీసి లక్కీ డ్రా తీసి విజేతలకు అదే రోజున బహుమతులను అందజేస్తామని, ఇందులో ఎలాంటి లాభాపేక్ష లేదని, దసరా పండగను ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఈ స్కీమును తీసుకువచ్చామని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు శశివర్ధన్. మేము బోయపల్లి గ్రామ యూత్ అంతా దసరా ధమాకా స్పెషల్ గా మేము ఒక ఈ దసరా ధమాకా స్పెషల్ గా ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఫ్రెండ్స్, మా బోయపల్లి గ్రామ యూత్ అంతా కలిపి ఎంటర్టైన్మెంట్ కోసం ఈ దసరాను ఎంజాయ్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కనెక్ట్ చేశాం. వంద రూపాయల టోకెన్ కి మళ్ళీ లిమిటెడ్ గా మేము సిక్స్ హండ్రెడ్ కూపన్స్ పెట్టాం. సిక్స్ హండ్రెడ్ పైన ఎన్ని వచ్చినా కూడా మేము కూపన్స్ అసలు తీసుకోం, సిక్స్ హండ్రెడ్ వరకు క్లోజ్ చేస్తాం. మళ్ళీ మేము ఇది పదో తారీఖున అందరి సమక్షంలో సాయంత్రం నాలుగు గంటలకు మేము మా పోషమ్మ టెంపుల్ పక్కన మేము డ్రా తీస్తాం. ఈ డ్రాలో పది బహుమతులు పెట్టాం. మొదటి బహుమతిగా గొర్రె పొట్టేల్, రెండో బహుమతి మేక మేకపోతు, మూడో బహుమతిగా జానీ వాకర్, నాలుగో బహుమతిగా హండ్రెడ్ పేపర్స్, ఐదో బహుమతిగా బ్లాక్ డాగ్, ఇంకా రెండు నాటుకోడి పుంజులు, నాటుకోడి పెట్టెలు. ఈ దసరా పండుగను మనం ఎంజాయ్ చేయడానికి మా బోయపల్లి యూత్ అందరం కలిసి ఒక ఎంటర్టైన్మెంట్ గా ఉంటది, బాగుంటది అని ఆలోచించి మేము ఇది కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఏమీ ఆశించలేదు, జస్ట్ యూత్ అందరం కలిసి ఎంటర్టైన్మెంట్ గా ఒక దసరాని, ఒక పండుగని ఎంజాయ్ చేద్దామనే ఈ ప్రోగ్రామ్ నిర్వహించాం.
దసరా పండుగను తెలంగాణ పల్లెల్లో ధూమ్ ధామ్గా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ పండగ వచ్చిందంటే ఎక్కడ లేని సంతోషం, ఆనందం వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా దసరా రోజు మేకలను సామూహికంగా గ్రామస్తులంతా కలిసి ఒక దగ్గర మేకల్ని కోయించడం, పోగులు వేసి కుప్పలుగా పెట్టి ఊరంతా పంచుకొని ఆ రోజు వండుకొని తినడం ఇక్కడి ప్రత్యేకత. అయితే ఇదే ఆనవాయితీ ప్రకారం బోయపల్లి గ్రామస్తులు సరికొత్త పద్ధతిలో లక్కీ డ్రా నిర్వహిస్తూ మేక, పొటేలు, మాంసంతో పాటు మందు బాటిళ్లను కూడా లక్కీ డ్రా ద్వారా అందజేయడం కోసం నిర్ణయం తీసుకొని ఇందుకోసం లక్కీ డ్రా నిర్వహిస్తుండటం ప్రస్తుతం జిల్లాలో చర్చనీయాంశంగానే కాదు, విశేషంగా ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. మరి ఈ డ్రాలో ప్రకటించిన ఆకర్షణీయమైన బహుమతులు ఎవరిని వరించనున్నాయో తెలియాలంటే అక్టోబర్ పదవ తేదీ వరకు వేచి ఉండాల్సిందే. Lenin, news eighteen, Adilabad.